మనము ఆల్రెడీ ఫిబ్రవరి మంత్కి వచ్చున్నాము. ఈ ఫినాన్షియల్ ఇయర్లో కంపారిటివ్లీ ఇప్పుడు ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ చూసుకున్నట్లయితే property tax state government, central government, అదేవిధంగా వేకెంట్ ల్యాండ్ ట్యాక్సెస్ అన్నీ కలుపుకొని మనకి 7 క్రోర్ డిమాండ్ అనేది ఉంది. ఇందులో మేజర్గా ఆల్మోస్ట్ ఇందులో మన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ది 70 ల్యాక్ వరకు demand, both state and central government demand 70 lakh వరకు ఉంది. Apart from that private properties as well as vacant land taxes ఉన్నాయి. దీనిలో మనకి 7 క్రోర్ డిమాండ్ ఉండగా లాస్ట్ ఇయర్ 2.7 క్రోర్ కలెక్షన్ అనేది జరిగింది. మనం ఇయర్ 3.40, 3 crore 40 lakh అనేది కలెక్ట్ చేయగలిగాము. ఆల్మోస్ట్ 50%, 49% వరకు కలెక్షన్ చేశాము. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ చూసుకున్నట్లయితే వాటర్ ట్యాక్స్ లాస్ట్ ఇయర్ ఇప్పటికీ 27 ల్యాక్ కలెక్షన్ అనేది చేశారు. ఈ ఇయర్ మనం 47 ల్యాక్ కలెక్ట్ చేయడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ ఇంకా ఇన్కమ్ సోర్సెస్ ఉన్న షాప్ రూమ్స్ లాస్ట్ ఇయర్ ఈ టైంకి 25 ల్యాక్ కలెక్షన్ చేశారు. ఈ ఇయర్ మనం 58 ల్యాక్ కలెక్షన్ అనేది జరిగింది. మార్కెట్ హాసిల్, అదేవిధంగా కమేలా ఇవన్నీ కూడా రెగ్యులర్ పేమెంట్స్ మనకి ఆల్రెడీ మున్సిపాలిటీకి చేయడం అనేది జరిగింది. బిల్డింగ్ ప్లాన్స్ ద్వారా కూడా ఈ ఇయర్ మన మున్సిపాలిటీకి 75 లక్షల వరకు, కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్ 25 ల్యాక్ వరకు వచ్చింది. ఈ ఇయర్ 75 లక్షల వరకు కూడా బిల్డింగ్ ప్లాన్స్ ద్వారా మనకి మున్సిపల్ ఇన్కమ్ అనేది జనరేట్ చేయడం జరిగింది. Thank you.